Hello guys, welcome back to my channel rajithamusku_vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే మస్తున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బావేమో కన్ని కర్యం చేసిండు, చూద్దాం ఒకసారి. జరగ ఇట్రా నా దగ్గర. అయ్యా, మనీ ప్లాంట్ వీకేసేసిండు.
తెమ్మంటే కాదు,
ఏం చేస్తావు ఇప్పుడు దాన్ని?
బాటిలో పెట్టి బెడ్రూమ్లో పెడతా.
అప్పుడు ఏమైతుంది, బెడ్రూమ్లోకి డైరెక్ట్ వస్తాయా పైసలు?
తెల్లాటాలకు పైసలు వస్తాయి. అట్లా.
అది బెడ్రూమ్లో పెట్టి ఇక పని చేయకు ఇక.
ఇంకా పని ఎందుకు, ఇంకా పైసలు వచ్చేది. మొన్న అది తెచ్చాక అప్పులు తీరా చెట్టు. అది ఏం చెట్టు అది, ఈఎంఐలు అవే కడుతున్నట్టు ఇక.
ఆ, అదే కడుతుంది అన్ని.
ఆ? ఆ. ఇక పని ఎందుకు మరి ఇక?
ఇప్పుడు ఆ బాటిల్లో పెట్టి చెట్టు బెడ్రూమ్లో పెడతాడట. సో మీకేమన్నా నమ్మకం ఉందా, ఇలాంటి చెట్లు ఇంట్లో పెట్టుకుంటే పైసలు వస్తాయి, అప్పులు పోతాయి, లేదంటే ఖర్చు తక్కువ అవుతుంది, పని దొరుకుతుంది, ఇట్లాంటివి ఏమన్నా మీకు నమ్మకాలు ఉన్నాయా?
చెట్లు వేయించుకునేది పైసలు రాని కాదు, నెగిటివ్ ఎనర్జీ రానీకి.
ఉంటే కామెంట్ చేయండి.
మళ్ళా మొత్తం లోపలికి ఎందుకు చాలు ఇంతే.
ఇది లోపల దాకా పోయిందా? చాలా ఇంకొంచెం లోపలికి పోతుందేమో చూడకపోయినా.
ఆ.
ఆకులు తీసేయి కొంచెం పైన.
ఆ.
ఆకులు తీసేయమంటది మమ్మీ.
ఏ రావద్దా, ఏ వస్తే అదే పోతుంది.
అంతేనా?
ఇట్లా ఆ.
ఇప్పుడు ఎడ పెడతావే?
ఇట్లా పెడతా బెడ్రూమ్.
అలా మట్టి వేయకుండా ఎట్లా పెడతారు?
మట్ట ఎయ్యర్రా పిచ్చోడా. బా చెట్టు ఎడబెట్టిండు చూడు ఒకసారి చూపి బుజ్జమ్మ, ఎడబెట్టినవు. ఇలా
ఇలా పెడుతా ఇట్లా.
బెడ్రూమ్లో మొత్తం గ్రీన్ కలర్ చేసేస్తావు ఇక చెట్టు ఆకులతోటి.
ఆక్సిజన్.
సో ఫ్రెండ్స్, మా చిన్నగానికి అయితే రోజు అన్నం తినిపిస్తున్నా. ఇంకా పెద్దగా అవుతుండు, నా దగ్గర చిన్న పిల్లల్లాగా చేస్తుండు.
ఇప్పుడు అది పూరీలు చేస్తున్నావా రొట్టెలా?
ఏం చేయమంటే గదే చేస్తా.
ఇప్పుడు చపాతి పిండి తీసుకు పూరీలు చేయమంటే ఎట్లా చేస్తావు?
మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు?
ఏం చేయమంటే అది చేస్తాను, నువ్వు ఎట్లా?
నేను ఫస్టే అడిగిన ఏం చెయ్యాలి అని అడిగిన.
నువ్వు ఫస్ట్ అడిగినావు అది.
నేను పూరి అని 100 సార్లు చెప్పిన, డాడీ పూరి అని 1,00,000 సార్లు చెప్పిండు. మళ్ళీ చపాతి కాడికి వచ్చిండు.
చెప్పు బుజ్జి. బుజ్జి,
ఏంది?
రొట్టెలే చేస్తావా? ఆ?
రొట్టె చెయ్య నేను.
ఆ. చపాతి చేస్తావా? చపాతి చేస్తావా?
ఏది చేయమంటే అదే చేస్తా.
ఏం నీ ఇష్టం ఇక. ఇప్పుడు ఇట్లా పొయ్యి మీద పెడితే అదే అవుతుందా?
అవుతుంది ఎందుకు కాదు? చెప్పు, ఏంది నీ బాధ చెప్పు.
ఇప్పుడు గరం గరం రొట్టెలు చేస్తే ఆలుగడ్డ పెట్టుకొని తిని జర అటు ఇటు తిరిగి అనుకుంటా.
ఏం చెయ్యకపోయినా పర్వాలేదు కానీ అన్నీ
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వదిలితే నెత్తి వస్తుందట. వస్తుందా?
నెత్తి బండకేసి గుద్దుకుంటే పగిలితే
అబ్బా గుద్దుకుంటే
బండి రుద్దాయి కానీ మమ్మీ నెత్తి తిరగదు.
అప్పుడు హాయిగా ఉంటుంది కావచ్చు. అంత ఇరిటేషన్ తెప్పిస్తున్నావు నువ్వు.
ఇరిటేషన్ అండి. డికాషన్ తాగు కొంచెం, తలకాయ నొప్పి పోతుంది. డికాషన్ తాగు.
నువ్వు లే, నేను చపాతి చేయాలా వద్దా ఇప్పుడు?
నువ్వు చపాతి చేయాలి, నేను తినాలి, ఇప్పుడు నేను కాలవాలి కదా,
ఏమో నాకేం తెలుసు, నువ్వు కాలుస్తావో ఏం చేస్తావో నీకు తెలుసు అది.
నీకు తెలియదా?
చిన్న ఏం చేస్తున్నావు?
కనిపిస్తలే.
ఏంటిది అది?
పరోటా.
పరోటానా?
జరుగు నువ్వు వీడియో అడ్డంగా.
ఇది గ్యాస్.
పూరి అయితే వేస్తున్నా ఇప్పుడు. మామూలు పూరి పిండి అనుకొని దోశ పిండి తెచ్చిర్రు, అందుకే ఇప్పుడు నేను పూరి చేస్తున్నా.
సో ఫ్రెండ్స్, నేను చపాతీ చేస్తున్నా, మా బావ కాలుస్తుండు. చపాతీ మా బావ కాలవకపోతే అది కంప్లీట్ అవ్వదు.
నేను లేదు నీకు పని కాదని చెప్పరాదు.
మా చిన్నాడు అంటే జామ్ కావాలంట. ఇంతసేపు చేయమంటే, పని చేయమంటే చేత కాదు, కానీ చపాతీ అయినాక ఇప్పుడు జామ్ తీసుకోవాలని బుద్ధి పుట్టింది మనకి.
ఇప్పుడు షాప్ ఉన్నప్పుడు చెప్తుంది ఇదిగా.
ఎవడు వాడు?
ఎవరు ఎవరు వారు? అదే అర్థం, నేను అదే అర్థం.
ఎవడు వాడు? ఎవరు నువ్వు? నువ్వంటే?
ఎవరు?
నువ్వంటే పేరు లేదు ఊరు లేదా నీకు?
నా పేరు
తెలియదు నీకు.
తెలియదు. మా ఊరు
నేను ఒక్కడిని 10 తింటా.
నీకు అంత సీన్ లేదా?
చపాతి ఓ గయా అభి.
ఎప్పుడైనా పోటీ పెట్టుకుందామా? చెప్పు, ఛాలెంజ్ పెట్టుకుందామా?
సో వీళ్ళకంటే జామ్ కావాలంట. బట్ జామ్ తినక చాలా రోజులు అవుతుంది వీళ్ళు.
చాలా
కాలు బ్రూ తెచ్చి ఇట్లా పెడితే ఇగో గడ్డ కట్టింది ఇగో.
చపాతీలకు జామ్ సూపర్ ఉంటుంది అనమాట.
ఇగో
జామ్ ఒకటి, మళ్ళీ బీట్రూట్ కర్రీ ఒకటి మస్తు ఉంటుంది.
బ్రూ వేసుకొని తిందాం డాడీ, మంచిగా ఉంటుంది.
ఈ రెండు చపాతీలకు సూపర్ ఉంటుంది.
అసలు చపాతి చేస్తామని తెలుసుంటే బీట్రూటే చేద్దు, లేకుంటే క్యారెట్ అయినా చేస్తుంది.
ఇప్పుడైతే తింటున్నాం.
కిసాన్ జామ్ వేసుకొని తింటున్నాం.
అంటే ఇగో ఇట్లా పెట్టాలి వాళ్ళకి,
చపాతి చపాతి తెలుసుగా మన
ఇట్లా రుద్ది ఇట్లా చుట్టాలి.
అట్లా చూస్తే చాలా బాగుంటది. మీ పిల్లలకు కూడా అట్లా పెడితే కామెంట్ చేయండి.
నువ్వే
డాడీ నువ్వు అనాల్సిన డైలాగ్లో నేను ఏం చెప్తున్నా?
మా నువ్వు ఎవరు అనుమానం నిన్ను? మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా చేసేది.
చిన్న పెద్ద అయినాక వాళ్ళ పిల్లలు కూడా వేసిస్తారంట.
ఏమైంది, ఏమంటారు దీన్ని? షవర్మా.
Mini shawarma
mini shawarma నువ్వు అనుకున్నావా? దా నీకు కూడా తినిపించుట్రా.
నాకేం తినిపిస్తావు? ఎట్లుందిరా చెప్తాను.
బాగుంది.
ఈరోజు అయితే చపాతీ చేసుకున్నాం, కిసాన్ జామ్ కూడా తెచ్చుకున్నాం. మా డాడీ అయితే నా కోసం మైక్ పట్టుకుండు. కిసాన్ జామ్ పెట్టుకొని తింటున్నాం. మమ్మీ పాల కోసం వెయిట్ చేస్తుంది. కాబట్టి ఇంకెన్నో వీడియోస్ కోసం లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ గట్టి కొట్టుకోండి.
బాయ్.
బాయ్.